ఎవరు అనే దానికోసం. ఎవరమ్మా, ఎందుకు పిలిచిర్రు మీడియాని? ఏంటి ప్రాబ్లం?
నా పేరు హరిత.
ఓకే.
తేజ్దీప్ కౌర్ మీనన్, కెప్టెన్ మమత అని 2002లో నా మీద దాడి చేశారు.
ఎందుకు?
హరాస్మెంట్ చేశారు ఒక విషయంలో. తేజ్దీప్ తాగేసి వచ్చి అన్అఫీషియల్గా వచ్చి దాని మీద కేసులు పెట్టాము. ఎన్హెచ్ఆర్సీలో 4 lakhs ex gratia కూడా వచ్చింది.
తాగేసి వచ్చి ఏం చేసింది మిమ్మల్ని?
కొట్టింది నన్ను, బాగా హరాస్ చేసింది విపరీతంగా.
ఓకే.
హరాస్ చేస్తే అప్పుడు పోలీసులు ఎంక్వైరీ చేశారు. బేగంపేట పోలీస్ నుంచి సిసిఎస్, సిఐడి, ఎన్హెచ్ఆర్సీ ఇవన్నీ ఎంక్వైరీ చేసి నా మీద దాడి జరిగింది ఇదంతా నిర్ధారణ చేసి ఒక 4 లక్షల ఎక్స్గ్రేషియా కూడా ఇచ్చింది NHRC, national human rights commission.
ఎవరికి పనిష్మెంట్ వేశారు?
గవర్నమెంట్కి పనిష్మెంట్ ఇస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ పే చేసింది నాకు. ఆ తర్వాత ఆ కేసు సిఐడి 4 లక్షలు.
ఓకే, ఎంత? ఓకే.
తర్వాత సిఐడి కోర్టులో కేసు సిఐడి వాళ్ళే ప్రొడ్యూస్ చేశారు.
ఓకే.
ఆ కేసులో కొద్దిగా మాకు అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి మేము హైకోర్టు సిపికి, high court chief justice complaint ఇచ్చాము. ఆ కేసుని ఆ కోర్టు నుంచి వేరే కోర్టుకు మార్చారు. అది ఇప్పుడు జడ్జిమెంట్ స్టేజ్లో ఉంది. ఆ జడ్జిమెంట్లో వాళ్ళకి శిక్ష పడుతుందేమో అని నన్ను ఇప్పటికీ ఇంకా హరాస్ చేస్తున్నారు. నా మీద దాడులు చేస్తున్నారు. నా మీద గూండాలని పోలీసులను పంపిస్తున్నారు. పొద్దున్న నుంచి నాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాను గవర్నమెంట్కి, పోలీసులకి.
ఓకే, ఇప్పుడు పోలీసు వాళ్ళు మీకు సహకరిస్తున్నారా లేదా?
లేదండి, వాళ్ళకి సహకరిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా, ఒక తేజ్దీప్ అనే ఆమె ఐపీఎస్ ఆఫీసరు, అడిషనల్ డీజీగా రిటైర్ అయింది. ప్లస్ కెప్టెన్ మమత అనే ఆమెకి చాలామంది పొలిటీషియన్స్తో ఇన్ఫ్లుయెన్స్ అదంతా ఉంది. ఆమె బాగా వేల కోట్ల ఆస్తులు, స్కాములు ఇవన్నీ చేసింది.
ఏం చేస్తుంది ఆవిడ?
ఆమె ఫ్లైటెక్ ఏవియేషన్ అకాడమీ అని నడుపుతుంది.
ఏంటిదండి?
Flytech aviation academy, Sigma online అని పెద్ద పెద్ద స్కామ్లు అయ్యాయి ఒకప్పుడు.
Flytech. okay. అవును.
ఆ స్కామ్లో ఓనర్ ఆమె.
ఓకే, ఇప్పుడు మీ పైన ఎందుకు దాడి చేస్తుంది?
ఆ జడ్జిమెంట్లో వాళ్ళ మీద వాళ్ళకి శిక్ష పడుతుందేమో అని
ఓకే, మీ పైన పర్సనల్ గ్రడ్జ్తో వచ్చి చేసిన గొడవకి.
పర్సనల్ గ్రడ్జ్తో వచ్చి నన్ను హరాస్ చేస్తుంది. నన్ను బతకనివ్వడం లేదు.
ఓకే,
నన్ను 23 ఏళ్ళుగా వేధిస్తూనే ఉన్నారు. ఆ జడ్జిమెంట్ కూడా వాళ్ళు రాకుండా శత విధాలు ఆ కేసు నడవకుండా చాలా ప్రయత్నాలు చేశారు.
మీరు ఈడే ఉంటారా?
ఎట్లా ఇక్కడే ఉంటాను సార్, నా సొంత ఇల్లు సార్.
సొంతం ఇల్లా?
ఇగో నా డాక్యుమెంట్ ఇగో సార్ చూడండి.
ఎన్నేళ్ళు అవుతుంది? ఎన్నేళ్ళు అవుతుంది?
23 ఏళ్ళు అయింది సార్ నేను కొనుక్కొని.
ఓకే.
వాళ్ళు దాడులు చేసినప్పుడల్లా ఎక్కడెక్కడో దాక్కుంటున్నాను, మళ్ళీ ఇక్కడే ఉంటున్నాను సార్. ఇగో నా ఇల్లు ఇది.
ఓకే.
ఇది కోర్టు ఆర్డరు, పోలీస్.
ఓకే. ఇంకా ప్లాట్ నెంబర్ ఎంత అండి?
ఇది flat number 106 B1 block, RK towers, Mayuri Marg, Begumpet.
okay. Okay.
ఇగో ఇది నా ఇంటి డాక్యుమెంట్స్. ఇది కోర్ట్ ఆర్డర్ కాపీ, పోలీసులు సివిల్ మ్యాటర్లో ఇంటర్ఫియర్ కావద్దు అని.
ఓకే. ఇప్పుడు ఈ ఇంట్లో మీరే ఉంటారు? మీరు ఎవరెవరు ఉంటారండి?
నేనుంటున్నాను, నాకు తెలిసిన వాళ్ళు కొద్దిగా నాకు హెల్ప్ చేయడానికి కొంతమంది వచ్చారు ఇప్పుడు పనికి.
ఒకళ్ళు ఉన్నారా? ఇంకొకళ్ళు పని చేయడానికి ఉన్నారా?
పని చేయడానికి ఉన్నారు ఇద్దరు ముగ్గురు.
ఓకే అమ్మా, సరే. అయితే మీ పేరేమన్నారు?
జి హరిత.
ఓకే. ఇప్పుడు ఎవరైనా వచ్చిరా పోలీస్ డిపార్ట్మెంట్కి? ఏమన్నా మీరు హెల్ప్ అడిగారా?
వస్తున్నారు పొద్దున్న నుంచి వచ్చి ఎందుకున్నావు, ఎప్పుడున్నావు, ఎలా ఉన్నావు, అది ఇది అని అడుగుతున్నారు. మమత మనుషులు కూడా వస్తున్నారు.
ఓకే.
తేజ్దీప్ పంపించే పోలీసులు వస్తున్నారు, కెప్టెన్ మమత పంపించే మనుషులు కూడా వస్తున్నారు.
మీకు ఏదైనా ప్రాణహాని ఉందా అమ్మా?
నాకు చాలా ప్రాణహాని ఉంది, భయంగా ఉంది, భయంతో ఉన్నాను నేను.
ఓకే.
గంట గంటకు పోలీసులు వస్తున్నారు, గంట గంటకు రౌడీలు వస్తున్నారు.
ఓకే. ఏమంటారు రౌడీలు వచ్చి?
వెళ్ళు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళు, లేకుంటే చంపేస్తాము అని అంటున్నారు.
ఓకే, సరే అమ్మా. okay.
Okay, thank you.